నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో అందరికీ హెచ్చరిస్తున్నా ఎవరైనా ఆడబిడ్డ జోలికి వస్తే వదిలిపెట్టం అన్న చంద్రబాబు నాయుడు.
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్రంలో అందరికి కూడా హెచ్చరిక చేస్తున్నా, ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొచ్చి మతాంధకారంతో కానీ ఇచ్చలవిడిగా ప్రవర్తిస్తే ఎవరిని వదిలిపెట్టను. ఎవడైనా అత్యాచారం చేస్తే మాత్రం అదే వాళ్ళకు లాస్ట్ డే అవుతుంది, గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. గవర్నమెంట్ అంటే తమాషా ఆడద్దండి. ఏదో గవర్నమెంట్ అంటే బెదిరిస్తే బెదిరుతుందని కాదు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవడైనా సరే నిర్మోహమాటంగా అణిచివేస్తా. మర్యాదగా ఇంతవరకు చెప్పా, ఎవడైనా కైపెక్కి లేకుంటే గంజాయి తినేసి తాగేసి లేకుంటే మద్యం తాగేసి ఇష్టానుసారంగా చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలుంటాయి. మొన్నటి వరకు నేను ఎందుకంటే స్లోగా బిల్డప్ చేయాలి కాబట్టి బిల్డప్ చేస్తున్నా, కానీ ఈ రోజు నేను చెప్తున్నా, ఒక ఆడబిడ్డ నా దగ్గరకు వచ్చి నాకు అన్యాయం జరిగిందంటే మాత్రం ఎవడిని వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. అది మీరు రేపటి నుంచి యాక్షన్లో కూడా చూస్తారు. మీరు ఎవరిని వదిలిపెట్టను.
వాలంటీర్లు లేకపోయినా పెన్షన్ ఇచ్చాము అన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు 6,000 మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం.
పెన్షన్ పండగ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి లోకేష్.
అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి.
లేదు, సెట్ అయ్యారు.
ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
పరదాలు ఎక్కడా
వాళ్ళని బతిమలాడి అన్నీ తీపిస్తే
కాదు కాదు, పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడన్నా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు. కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఎక్కడా జరగకూడదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు. Be clear.
అంటే 5 సంవత్సరాలు అలవాటు కదా సార్, కొంచెం టైం పడుతుంది సార్.
మీకు కూడా అందరికి అలవాటు కావాలి, వాళ్ళకే కాదు. కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్ గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే.
నేను సిద్ధంగా ఉన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా, అంతే. నేను అందుకే చెప్పా 95 ముఖ్యమంత్రిని చూస్తారని. 4.0 95, అది గుర్తుపెట్టుకోవాలి. 95లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే 95 అన్నా నేను. 95 CBN 1.0 not 4 point. అది రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
పెన్షన్ పండుగ కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నేను ఎందుకు ఎండిఓ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక మినిస్టర్ వచ్చేటప్పుడు, ఈవెన్ ఒక ఎమ్మెల్యే వచ్చేటప్పుడు, ఏదైనా ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఆ మండలంలో ఉన్న ఎంఆర్ఓ, ఎండిఓ, లోకల్లో ఉన్న అధికారులు రావాలి. ఎందుకు అంటే ఈరోజు ఎవరో ఒక ఆవిడ, ఇప్పుడు ఒక అతను వచ్చాడు నాకు, అమ్మ నాకు ఈ భూమి సమస్య ఏదో ఉంది అన్నాడు. ఇమీడియట్గా నేను ఒక ఎంఆర్ఓ పేపర్ తీసుకెళ్ళి ఇవ్వాలి కదా, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నేను పంపించుకునే పరిస్థితి కాదు కదా. ఎమ్మెల్యే వస్తున్నారు, అందులో మినిస్టర్ వస్తున్నారంటే మీరు కూడా ఏదైనా చెప్పుకుంటే బాధ తగ్గుతుంది అనే ఉద్దేశంతో మీరు అందరూ ముందుకు వస్తారు. అటువంటిప్పుడు డెఫినెట్గా అధికారులందరూ కూడా వెనకాతలు ఉండాలి. పరిస్థితి ఎలా అయిపోయిందంటే, అధికారుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇప్పటి వరకు కూడా ఇంకా 5 సంవత్సరాలు ఆ వైఎస్ఆర్సీపీ అన్న దాంట్లో మగ్గిపోయారు. లిటరల్గా చెప్పాలంటే మగ్గిపోయారు. ఆ మగ్గిపోయిన దాని నుంచి బయటికి రావాలంటే మీకు చాలా కష్టంగా ఉంది. బయటికి రప్పించడం మాకు అసలు కష్టం కాదు, 5 నిమిషాల పని. కానీ ఎందుకు మేము ఊరుకుంటున్నాం? అందరూ ఉద్యోగస్తులే, ఈ రోజు కాకపోతే తర్వాతైనా తెలుసుకుంటారు. ఒక హోమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ సొంత నియోజకవర్గంలో ఉండేటప్పుడు ఒక ఎంఆర్ఓ అటెండ్ అవ్వలేదంటే దాని అర్థం ఏంటి? అంటే ఇది మా తాలూకా చేతకానితనమా, లేకపోతే మీ తాలూకా నిర్లక్ష్యమా? ఈ రోజు ఇప్పటికీ స్టేజ్ మీద చూస్తున్నా, ఒక ఎండిఓ లేరు, ఒక ఎంఆర్ఓ లేరు, లోకల్ సెక్రటరీ లేరు. ఏమైనా అంటే అక్కడెక్కడో కలెక్టరేట్ నుంచి కాల్స్ వస్తున్నాయట, మూలకెళ్ళి కూర్చున్నానని చెప్పి ఎండిఓ సమాధానం చెప్తున్నాడు నాకు. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా అన్నానంటే, మా పరిస్థితి ఎలా ఉంది, నన్ను ఇప్పుడు తీసుకెళ్లారు రోడ్డు, కనీసం ఆ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు మినిమం అక్కడ ఉన్న బురద విపరీతంగా ఉంది, ఆ బురద లేకుండా కనీసం ఏదో ఒకటి చెయ్యాలి అని మినిమం కామన్ సెన్స్ బస్సులో బ్లీచింగ్ చల్లేశారు. అంటే ఇంతకు ముందు బస్తాలు బ్లీచింగ్ తప్పించి పంచాయతీలు ఏం లేవా? సిచ్యువేషన్స్, ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ప్రజలకు తెలియాలనే ఉద్దేశం చెప్తున్నానమ్మా నేను. మీ అందరికీ తెలియాలి ఈరోజు.
ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈరోజు గవర్నమెంట్, ఇంతకు ముందు గవర్నమెంట్ ఉంది, ఈరోజు మేము వచ్చి ఇంకా నెల రోజులు కాకముందే సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా నెల రోజులు కాకముందే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్టుగా మీకు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు అందరూ కూడా మేమందరూ కూడా మీ ముందుకు వచ్చాం, మీ ఇళ్ళకి వస్తున్నాం. ఇటువంటి సందర్భంలో అఫీషియల్స్ అందరికీ రాజకీయాలు దేనికంటే అఫీషియల్స్కి మీ పని మీరు చేయండి. నేనేం నా ఇంటికి రాలేదని చెప్పి మిమ్మల్ని తిట్టట్లేదు కదా, నేను నా క్యాంప్ ఆఫీస్కి రమ్మని మిమ్మల్ని చెప్పలేదు కదా. నేను ఒక ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు రావడానికి ఏంటి ప్రాబ్లం? మా పరిస్థితులు ఎలా ఉంటే ఒక సామాన్య ఇందాక ఒక డయాలసిస్ పేషెంట్ అట, వాళ్ళ అల్లుడు గురించి వాళ్ళ అత్త ఎంత బాధపడిందో నా దగ్గరకు వచ్చి అడుగుతోంది. అటువంటి సందర్భంలో మీరంటూ పక్కనుంటే వెంటనే వాళ్ళకి ఎండార్స్ చేస్తే వాళ్ళకి ఏదో న్యాయం జరుగుతుంది కదా. సామాన్యమైన ప్రజలకు ఒక్కసారి అటు వినండి, ఒకసారి కనీసం న్యాయం జరగలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు.
జగిత్యాల జిల్లాలో కాంగ్రెస్ పై మండిపడ్డ కేటీఆర్.
పెద్దలు ఎప్పుడొకటి చెప్తారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు, బాయిల దుంకిడు బండగట్టుకొని ఆయన జావని మనం ధైర్యంగా నిలబడదాం. లోకల్ బాడీ ఎన్నికల్లో మీ కండగా మేమందరం ఉంటాం. నేను జగిత్యాలలో తప్పకుండా గల్లి గల్లి తిరుగుతా, కవితక్క కూడా వస్తది, తప్పకుండా తిరుగుతుంది, తప్పకుండా మీ అందరికి అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినామో అంతకంటే డబల్ కష్టం చేద్దాం, వీడిని ఓడించేదాకా తప్పకుండా ఎంబడబడదామనే మాట మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి వైద్యం అందిస్తాము అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలకు వైద్యము ఉచితంగా అందించాలి. ఏ పేదవాడు కూడా వైద్య సహాయము అందక మరణించిండన్న వార్త తెలంగాణ రాష్ట్రంలో వినకూడదు అని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈరోజు చాలామంది తెల్ల రేషన్ కార్డు తీసుకుంటున్నారు. ఎందుకని ఆయన అడిగితే మాకు ఆరోగ్యశ్రీ కార్డుకు ఉపయోగపడుతుంది, లేకపోతే వైద్య సహాయం కోసం ఈ కార్డు ఉపయోగపడుతుందని. అందుకే మా పెద్దలు మిత్రుడు దామోదర రాజనరసింహ గారితో నేను మాట్లాడి ఈ రెండింటిని సెపరేట్ చేయదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడికి ఒక హెల్త్ కార్డు ఇచ్చి, ఆ ప్రతి పౌరుడికి ఒక హెల్త్ ప్రొఫైల్ బిల్డ్ చేసి, ప్రాథమికంగా ప్రతి వ్యక్తికి ఉన్న బ్లడ్ గ్రూప్ కావచ్చు, అతనికి ఉన్న చిన్న చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, ముందే వాళ్ళ హెల్త్ ప్రొఫైల్, హెల్త్ చెకప్ చేయించి వాళ్ళకు ఒక యూనిక్ కోడ్ ఇచ్చి ఒక డిజిటల్ కార్డు ఇస్తే, అతను ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి ఆ డిజిటల్ కార్డు హాస్పిటల్లో ఇస్తే, కంప్యూటర్లో ఒకసారి ట్యాప్ చేస్తే అతనికి అంతకుముందు ఏం టెస్టులు చేసిండ్రు, ఏ వైద్యం అందించిండ్రు, అతనికి ఏం సమస్యలు ఉన్నాయి, అతను ఏం మెడిసిన్స్ వాడిండు అంతకుముందు, ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నదాన్ని కూడా డాక్టర్లకు వెసులుబాటుగా ఉండడానికి ఈచ్ ఇండివిజువల్ పర్సన్కి ఒక హెల్త్ ప్రొఫైల్ కార్డ్ని క్రియేట్ చేయాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తొందరలోనే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడికి ప్రభుత్వం వైపు నుంచి ఉచితంగా వైద్యం అందించడమే కాదు, ఈచ్ ఇండివిజువల్ పర్సన్కి ఒక హెల్త్ కార్డ్ ఇచ్చి ఆ హెల్త్ ప్రొఫైల్లో వాళ్ళకు ఉండే అన్ని అసలు హెల్త్ చెకప్ చేసి వాళ్ళ బ్లడ్ గ్రూప్ నుంచి వాళ్ళ పూర్తి వివరాలు, వాళ్ళకు గతంలో అందించిన వైద్య ఏమి అనేది కూడా అందులో పెట్టే విధంగా దాన్ని అడ్వాన్స్ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేయాలని మేము ఆలోచన చేస్తున్నాము.
గత ప్రభుత్వం తన పెన్షన్ తొలగించిందని గోడు వెళ్లబుచ్చుకున్న ఓ దివ్యాంగుడికి మంత్రి భరోసా ఇచ్చారు.
పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
తీస్తే ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
నాదే
సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
100% ఉందండి.
అంటే 100% వికలాంగతత్వం ఉంది. ఇప్పుడు మీకు పింఛను పీకేశాడు. ఎందుకు తీసాడంట?
318 యూనిట్లు
యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు. మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
300 యూనిట్లు మా అమ్మది నాది కూడా తీసారండి.
ఇద్దరికి పింఛను రావట్లా. నీలాంటి పాప నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు అండి
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారండి,
మీది తీసాడు, మీ అమ్మగారు తీసారు.
మాది తీసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి.
రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు. మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
అంత కష్టండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు. నీకు ఇలాగే 4-5 లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఇంత దుర్మార్గం ఏంటంటే మా ఇంట్లో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం. నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం. మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి, వచ్చారండి.
అంతే, నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు. జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా.
విద్యా వైద్యాన్ని ప్రభుత్వమే అమలు చేయాలి. ప్రైవేట్ కార్పొరేట్ విద్య వైద్యాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఉచిత పథకాలు వద్దు, అభివృద్ధి ముద్దు అన్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేడా శ్రీనివాస్.
చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతుందని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏ విధమైనటువంటి తేడా లేదు. విధానాన్ని ప్రయోగించుకోవడం, కక్షలు తీర్చుకోవడం తప్ప పాలనాభివృద్ధి కానీ రాష్ట్రాభివృద్ధి కానీ పరిపాలన మీద ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్ చూపించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి భవిష్యత్తు ఏంటి, ఇక్కడ ప్రజల భవిష్యత్తు ఏంటి అని ఎవరూ ఆలోచించేటటువంటి దిశలో లేదు. ఈరోజు విద్యా వైద్యం ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. రోజు రోజుకి ఖరీదైనటువంటి వ్యాపారంగా మార్చేస్తున్నారు. అసలు విద్యా వైద్యాన్ని ప్రభుత్వమే పూర్తిగా అమలు చేయాలన్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నాళ్ళుగా నుంచో గొంతెత్తి అరుస్తుంది. ఈరోజు ప్రైవేటు విద్యా వైద్యాన్ని ఖచ్చితంగా పూర్తిగా సమూలంగా రద్దు చేయాలి. రద్దు చేసి ప్రభుత్వ పరంగా కార్పొరేట్ విద్యా వైద్యాన్ని, ఆ స్థాయి విద్యా వైద్యాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలాగే తెలంగాణ ప్రజలకి అమలు చేసిన రోజే తెలుగు రాష్ట్రాలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ విధంగా కాకుండా పాలనని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దోచుకుంటూ ఏదో ప్రజలకి ఉచిత పథకాలంటూ ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళ శ్రమను దోచుకుంటూ ఈరోజు ఉచిత పథకాలకు బానిసలుగా మార్చేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఇక్కడ ఆంధ్రుల భవిష్యత్తుని, తెలంగాణ పౌర బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కార్పొరేట్ పాలకుల మూలంగా రాష్ట్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితికి పడుతుంది. నేను ఒక పక్కనే ధరలు విస్తృతంగా పెంచేస్తున్నారు. మేము నెల అయ్యేటప్పటికీ మేము పథకాలు అమలు చేస్తాం, ఉచిత పథకాలు తీసుకొచ్చిస్తాం, మీ ఇంటికి తీసుకొచ్చిస్తాం అంటున్నారు. ఎవరి జేబులోంచి ఇస్తున్నారు? అప్పులు చేస్తున్నారు. ఈ అప్పులు చేసి ఆ భారాన్ని ఎవరి నెత్తి మీద పెడుతున్నారు? సామాన్యుల ప్రజల మీద పెడుతున్నారు. ప్రజల నెత్తి మీద భారం పెరిగితే అప్పు ధరలు పెరిగిపోతాయి. అలాగే ఒక పక్కన విద్యుత్ ఛార్జీలు స్లాబ్ వైజ్ పెంచేస్తున్నారు, ఒక పక్కనే కన్జ్యూమర్ ప్రోడక్ట్ అంతా కూడా పెంచేస్తున్నారు. రేపు ప్రొద్దున పరిస్థితి ఏంటి? ఈరోజు రెండు కాయగూరలతో తినేటటువంటి ప్రజలు ముందు ముందు అసలు కాయగూర అనేది తెలియకుండా పౌష్టికాహార లోపంతో, ఈరోజు ఆహార లోపంతో ప్రజలు ఆ ఆకలితో కొట్టుమిట్టేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని ప్రజలు మేల్కోండి. ఈ దొంగ నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు పాలన కావచ్చు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన కావచ్చు, వీళ్ళ పాలకులు కావచ్చు, కాదు వాళ్ళ దోపిడీకి కాపలాదారులుగా ఒక సమాజాన్ని సృష్టించుకున్నారు. ఆ సమాజమే కార్పొరేట్ సమాజం. ఆ సమాజం మోజులో, ఆ సమాజం బలహీనతలతో మనం వాళ్ళ చుట్టూ భజన చేస్తే మన బిడ్డల భవిష్యత్తు మన ముందే అంతరించిపోతుంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒక్కటే. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు ఉద్యోగాలు చేయడం మర్చిపోయారు. వాళ్ళు రూల్ పొజిషన్ అంటే తెలియకుండా పోయారు. ఈరోజు ఏ ప్రభుత్వ కార్యాలయం ఉన్నా పౌర సేవల కోసం అవగాహన ఉన్నటువంటి ఉద్యోగం ఉన్నారా? పౌర సేవల్ని ఖచ్చితంగా CCLA rules ప్రకారం అమలు చేయగలిగేటటువంటి దమ్మున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉందా?
అసలు.
విజయనగరం జిల్లా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ జనసేన మధ్య ఆధిపత్య పోరు.
మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరు తోచారమ్మా?
ఓన్లీ టీడీపీనే.
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆహా, మీ మీదకా?
మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓట్లు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ.
అమ్మా, మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా, అలాగే
అగో,
నేను అదే అంటుంది, మీరే మీద
మాకు తెలుసు.
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు.
పడిపోవడం కాదు,
లేదు, జనసేన
ఎవరు పడిపోతారండి
అదే
ఎందుకు
తెలిసి?
ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన. అలాగే
టీడీపీ మూడు కలిస్తేనే వచ్చింది. ఆ విషయం అందరికీ తెలుసు.
అమ్మా, మీ బాగా తెలిసి మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అది
అమ్మ మీదకి వచ్చేస్తాను, తన అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీరు
అవునండి, మేము చేయడానికి వచ్చాము. మీరు ఎలా వస్తారు?
తప్పమ్మా అది, తప్పమ్మా.
వస్తున్నారు కాదా? మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా, మీదకి వచ్చేసి మరేంటి నిలబడితే
పడిపోలేదు.
మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు,
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము కూడా, అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్.
ఎక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి? ఎవరు ఎడ్యుకేటెడ్?
ఎడ్యుకేటెడ్ కాదు, నేను ఎడ్యుకేటెడ్ కాదు.
ఏంటి అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
జనసేన ఇక్కడ మేమే ప్రెసిడెంట్,
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చేయాలి. ప్రెసిడెంట్ లా చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే అన్నారండి.
ప్రెసిడెంట్ ఎవరమ్మా? ఎవరు ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
సైలెంట్ గా ఊరుకున్నాను, సైలెంట్ గా ఊరుకున్నాను.
మీరు ఇప్పుడు వరకు మేము ఆయన ప్రెసిడెంటే 10 మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
నేను ప్రెసిడెంట్, ఆడవాడు వచ్చి చూస్తాను. కార్పొరేటర్ కూడా సంబంధం లేదు, కార్పొరేటర్ కూడా సంబంధం లేదు.
ఇప్పుడు 14 ఎడితే మీ ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా.
నీ ఎవడాడు ఆడొస్తాడు ఎన్ని మాటలు అన్నారండి.
ఎవడ ఇది
సైలెంట్ గా ఊరుకున్నాం మేము.
ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? అది ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవరో ఆగట్లేదు.
ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి, వస్తావా లేదా?
రా
నేను ప్రెసిడెంట్, నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు.
మీరు నించున్న దగ్గరికి.
అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఊరుకుంటే ఏదో దీనిలో కనబడుతున్నా, రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి.
ప్రతిదీనా ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్, చేసి చూపిస్తాం మేము కూడా.
మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి. ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడు ఉన్నాళ్ళు రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు, చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.
నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
రండి.
చేయండి వీడియో నేను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.